శుభోదయం. నా పేరు శ్రేష్మర. నేను ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను మంజీరా నది ప్రాముఖ్యత గురించి చెప్పబోతున్నాను. తల్లి మంజీరా, ఎంత తీయని దానవు నీవు, ఎంత చల్లని దానవు నీవు. నీ నీటి సవ్వడి విన్న వెంటనే రైతన్న నాగలి ముందుకు సాగుతుంది. నీ మంచితనం చూసిన రెప్పపాటులో పచ్చని పైర్లు కన్నుల పండగగా ప్రకాశిస్తాయి. అమ్మ మంజీరా, కులీ కుతుబ్ షా నిర్మించిన భాగ్యనగర నివాసులకు చక్కెర లాంటి తీయని నీళ్ళను అందిస్తావు. పల్లెలను అమ్మలాగా ప్రేమగా లాలించి త్రాగునీరు త్రాగునీరు స్నానం వంటి అవసరాలను తీరుస్తావు. నగరాలను తోడబుట్టిన వాళ్ళుగా భావించి వాళ్ళకి పల్లెల్లో పండిన ధాన్యాన్ని పంపి పోషిస్తావు. తల్లి మంజీరా, చిన్నపోయిన నేల తల్లి హృదయాన్ని కరిగిస్తావు. చేదైన నేలలో తీయటి చెరుకుని పండిస్తావు. సారవంతమైన మట్టిని పొలాలకు పంపి బలాన్నిస్తావు. ఎంత చల్లని దానవు నీవు మంజీరా, ఎంత తీయని దానవు నీవు మంజీరా. ధన్యవాదాలు.